మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త పెన్షనేర్లందరికీ శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. మరి చూసిద్దాం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి నెల ఒకటో తేదీన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం పంపిణీని చేపడుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అరవై లక్షల మందికి పైగా లబ్ధిదారులను ఆదుకుంటుంది. అయితే ఒకటో తేదీ ఆదివారం వచ్చేలా ఉంది. అయితే శని ఉంటే శనివారమే పంపిణీ చేపట్టేలా చేస్తుంది. తద్వారా ఒకరోజు ముందుగానే పెన్షన్ పొందగలుగుతున్నారు. జనవరి ఒకటవ తేదీ గురువారం వచ్చింది. అయినప్పటికీ ప్రభుత్వం డిసెంబర్ ముప్పై ఒకటిన పెన్షన్ పంపిణీ చేయమని ఆదేశించింది. అందువల్ల లబ్ధిదారులు ఈ నెలాఖరున జనవరి నెలకు ఇచ్చే పెన్షన్ పొందుతారు. ఇదివరకు సచివాలయ ఉద్యోగులు ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్ పంపిణీ చేపట్టేవారు. ఇది ఇదివర ఇది వారికి ఇబ్బందిగా ఉండేది. సరిగ్గా నిద్రపోయే టైం కూడా లే ఉండేది కాదు. అందుకే ప్రభుత్వం కొత్త నిర్ణయం అయితే తీసుకుని వచ్చింది. ఉదయం ఏడు నుంచి పెన్షన్ పంపిణీ చేయిస్తుంది. అందువల్ల డిసెంబర్ ముప్పై ఒకటిన ఉదయం ఏడు గంటల నుంచి సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇస్తారు. అందువల్ల ప్రజలకు కూడా ఉదయం ఏడు గంటల నుంచి పెన్షన్ పొందేందుకు రెడీగా అందుబాటులో ఉండాల్సి ఉంటుంది. కొంతమంది పెన్షన్ ఇవ్వడానికి ఇంటికి రాకుండా సచివాలయానికి రావాలని కోరుతున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. లేదా ఒక ప్రదేశంలో ఉండి అక్కడికి లబ్ధిదారులందరినీ పిలుస్తున్నారనే ఆరోపణలు అయితే వస్తున్నాయి. దీనికి ప్రభుత్వం సీరియస్ నిర్ణయం తీసుకుంది. సచివాలయ ఉద్యోగులు ఎట్టి పరిస్థితుల్లో ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాల్సిందే ఇది అని తెలి తెలిపింది. అంతేకాదు, పంపిణీ తర్వాత ర్యాండమ్ సర్వే నిర్వహించి అక్రమాలకు చెక్ పెట్టేలా కూడా చూస్తుంది. అయితే కొత్త ప్లాన్ ప్రకారం డిసెంబర్ ముప్పై ఒకటిన ఎవరికైనా పెన్షన్ రాకపోతే వారికి జనవరి ఒకటిన పెన్షన్ ఇవ్వరు. ఆ రోజు కొత్త సంవత్సర వేడుకల్లో సచివాలయ ఉద్యోగులు తలము తలముఖలవుతారు. అయితే అందువల్ల వారు జనవరి రెండున పెన్షన్ పంపిణీ చేస్తారు. అయితే ప్రభుత్వం డిసెంబర్ ముప్పై ఒకటిని వంద శాతం పెన్షన్ పంపిణీ పూర్తి చేయాలని పూర్తి అవ్వాలని ఆదేశించింది. ఏమైనా టెక్నికల్ సమస్యలు ఉన్నప్పుడు మాత్రమే పంపిణీ వాయిదా వేయొచ్చని కూడా తెలిపింది. అయితే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది ఈ నిర్ణయం తీసుకుంది కాబట్టి లబ్ధిదారులు డిసెంబర్ ముప్పై ఒకటిన పెన్షన్ తీసుకునేందుకు అందుబాటులో ఉండాలి. వారు అందుబాటులో లేకపోతే సచివాలయ ఉద్యోగులు ఇబ్బంది అవుతుంది. అయితే కొత్త సంవత్సరం నాడు ప్రతి ఇంట్లో సందడి వాతావరణం ఉండాలని, ముందుగానే పెన్షన్ మనీ ఇస్తే ఆ డబ్బులతో కొత్త సంవత్సర వేడుకలు జరుపుకుంటారని ప్రభుత్వం భావిస్తుంది. ఈ దిశగా లబ్ధిదారులు సహకరించాలని కోరింది. సో అయితే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please to like, share and subscribe.